డిసెంబర్ ఇరవై మూడు మనకు mukkoti ekadasi. ఇది చాలా పవిత్రమైనది. ఈ ekadasi తిథి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన కూడా పెరగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. mukkoti ekadasi డిసెంబర్ ఇరవై మూడవ తేదీన వచ్చిందనమాట. vaikunta ekadasi లేదా mukkoti ekadasi రోజు అంటే ఎలాంటి నియమాలను పాటిస్తే సంవత్సరం మొత్తం కూడా మనకు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది, విష్ణుమూర్తి అనుగ్రహంతో మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, ఆయన యొక్క అనుగ్రహంతో మనకు సకల శుభాలు ఎలా కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అలానే కాకుండా ఏంటంటే కనుక సాధారణంగా మనకండి అదృష్టాన్ని కూడా తెచ్చిపెట్టే ఏకాదశిగా మనం భావించవచ్చు అనమాట. కాబట్టి ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ ఈ యొక్క రోజున ఈ రంగు చీరని ధరించండి. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుందని, దీనినే vaikunta ekadasi అని కూడా పిలుస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. mukkoti ekadasi అత్యంత పవిత్రమైనది అనమాట. ఎందుకంటేనండి ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారము గుండా అంటే వైకుంఠంలో విష్ణువుని దర్శించుకుంటూ ఉంటారు. అందుకే దీనిని vaikunta ekadasi కూడా అంటారని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనమండి mukkoti ekadasi అని కూడా దీన్ని పిలుస్తారని చాలామందికి తెలుసు కదా. అందుకే మనం కూడా ఏంటంటే mukkoti ekadasi తిథి రోజున విష్ణువుకు సంబంధించిన ఆలయాలు దగ్గరలో ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఆర్థికంగా చాలా బాగుంటుందండి. వృత్తిపరంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందని వేదాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా చేసి చూడండి. ఇక అలాగే ముక్కోటి ఏకాదశికి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆ రోజు అంటే mukkoti ekadasi తిథి రోజున ఏంటంటే మనం ఉపవాసము ఉంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసము ఉన్నంత పుణ్యఫలము మనకు కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. mukkoti ekadasi ఉపవాసానికి అంటే ఉపవాసానికి ముందు mukkoti ekadasi రోజు ఉపవాసము ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులు మనం ఉపవాసము ఉన్న పుణ్యఫలం మనకు కలగటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆ ఒక్క రోజు ఉపవాసం ఉంటే మంచిది. అయితే ఉపవాసం ఎలా ఉండాలంటే గనక రోజంతా కూడా ఆహారం స్వీకరించకుండా మరునాడు ఎవరికైనా సరే భోజనం పెట్టి ఆ తర్వాత ఏంటంటే మనం అంటే ఆహారాన్ని స్వీకరించాలి. అయితే ఇలా మనం ఆచరించినట్టయితే చాలా మంచిదన్నమాట. మనం కష్టాల నుంచి బయటపడగలుగుతాము, అనేక రకాలుగా కూడా ఇబ్బందుల నుంచి బయటికి రాగలుగుతాము. ఉపవాసము ఉండే వాళ్ళు ఏంటంటే పళ్ళు పలహారాలు స్వీకరించి ఉపవాసము ఉండవచ్చు. అలా ఉండలేని వాళ్ళు ఏంటంటే కనుకనండి ఉడకబెట్టిన పదార్థాలు ఏవైనా సరేనండి తిని ఉపవాసం ఉండవచ్చు. అలాగే కాకుండా ఏంటంటే వండిన పదార్థాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ముట్టకూడదు, అంటే తినకూడదనమాట. ఉడకబెట్టిన పదార్థాలు, పాలు, పరిహార అంటే పల పలహారాలు, పళ్ళు ఇలాంటివి తిని చక్కగా ఉపవాసం అనేది చేయొచ్చు అనమాట. ఇలా ఉపవాసం ఉంటే చాలా మంచిది. హరిణ అంటే చాలా వరకు కూడండి రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం, గోధుమ రవ్వ ఉప్మా లేదంటే ఏదైనా సరే తింటే చాలా మంచిది. ఈ ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకు, వృద్ధులకు అనారోగ్య సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు అస్సలు వర్తించవు. గర్భిణీ స్త్రీలకు కూడా వర్తించవు అనమాట. వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఉపవాసం బదులు అంటే ఓం నమో నారాయణాయ నమః అంటూ మంత్రాన్ని జపించాలి రోజంతా కూడా. అలా కనుక జపించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే ఈ mukkoti ekadasi తిథి రోజు ఏంటంటే విష్ణువుకు అంటే పరి పరిపూర్ణమైన అంటే మనకు అనుగ్రహం కలగాలంటే మీరు పూజ ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా కనుక మీ ఇంట్లో మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే చక్కగా లేచి అంటే స్నాన కార్యక్రమాలు చేసి మీరేంటంటే మనము చక్కగా విష్ణుమూర్తి పటాన్ని మనము అంటే సిద్ధం చేసుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే విష్ణువు విష్ణువు యొక్క రూపంలో ఉండే అంటే కొన్ని రూపాలను కూడా మనం ఈరోజు పూజించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే విష్ణుమూర్తి అంటే లక్ష్మీనారాయణ పటం పటం కానీ, లేదంటే శ్రీ అంటే చంద్రమూర్తి పటం కానీ, అలాగే కాకుండా శ్రీకృష్ణ పరమాత్ముల యొక్క పటం కానీ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఏ ఫోటో ఉన్నా సరేనండి ఆ ఫోటో దగ్గర మనం ఏంటంటే ఇలా చక్కగా మనం పూజ చేసుకోవాలన్నమాట. పూజకు ముందు మనం ఏంటంటే ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలా కనుక స్నానాన్ని ఆచరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే mukkoti ekadasi తిథి రోజు కా కావున ఈరోజు ఏంటంటే ఆరెంజ్ కలర్లో ఉండే చీర కానీ, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఎల్లో కలర్ చీర కానీ, గ్రీన్ కలర్ శారీని కానీ కట్టుకుంటే చాలా మంచిదనమాట. అదృష్టము, ఐశ్వర్యము, భర్త సంపాదన పెరగటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా చక్కటి యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇలా చీర కట్టుకొని ఆ తర్వాత పూజ చేయండి. లక్ష్మీనారాయణ పటం ముందు ఏంటంటే చక్కగా మీరు కుంకుమతో బొట్టు పెట్టాలి. గంధము కుంకుమ కలిపిన బొట్టును పెట్టిన తర్వాత చక్కగా ప్ర అంటే ప్రతిమను అంటే ప్రమిదను ఉంచి నూనెని పోసి ఒత్తులను అంటే నాలుగు ఒత్తులను విడివిడిగా వేసి కూడా దీపం పెట్టవచ్చు. లేదంటే ఏంటంటేనండి మనము రెండు ఒత్తులను కూడా ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చెయ్యాలి. ఇలా దీపారాధన చేసేసి ఉపవాసం ఉండాలి. ఇలా దీపారాధన చేసే అనంతరం ఏంటంటే కనుక లక్ష్మి అంటే లక్ష్మీనారాయణకు చక్కగా పుష్పాలను సమర్పించి మనం ఏంటంటే చక్కగా పూజ చేసుకోవాలన్నమాట. ఇలా పటాన్ని అలంకరించుకొని లేదా తులసి దళాలతో పూజ చేసుకున్న చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజు ఏంటంటే తులసి మాలను కూడా సమర్పిస్తే చాలా మంచిదనమాట. ఇక పూజ కార్యక్రమాలన్నీ కూడా ఇలా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పెద్దగా ఆడంబరంగా పూజ చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మనం ఉపవాసం ఉంటాము, ఈ రంగు చీరని కట్టుకుంటాము, స్వామివారికి పుష్పాలు అలాగే తులసి దళాలు లేదంటే తులసిమాలను సమర్పించి అగరబత్తులను వెలిగించి దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఒక అరటిపండుని కానీ లేదంటే ఈ సీజన్లో దొరికే అంటే ఫలాలను కానీ నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే అక్కడే కూర్చొని ఓం నమో నారాయణాయ నమః అనేసి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చెప్పుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఎందుకంటే స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదా, అలా హారతి ఇస్తే చాలా మంచిదనమాట. విష్ణుమూర్తికి తీపి పదార్థాలలో ఏంటంటే పచ్చకర్పూరం కలిపి నైవేద్యంగా పెట్టండి. క్షీర అన్నం కానీ మనం లేదంటే పొంగలి కానీ చక్కెర పొంగలి కానీ నార్మల్గా పొంగలి కానీ బెల్లం అంటే బెల్లంతో చేసిన నైవేద్యం కానీ ఈ రోజు కనుక విష్ణుమూర్తికి సమర్పిస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితంలో ఉండే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. చాలా ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఇలా చెయ్యండి. ఇక ఇదే సమయంలో ఏంటంటే మీ ఇంటి యొక్క దగ్గరలో ఉన్న మొక్కలండి, అంటే ఈ మొక్కలు ఈ పుష్పాలను కనుక మనం విష్ణుమూర్తికి సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. సాల పుష్పాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి, విష్ణువుకి సాల పుష్పాలు ఇష్టం కాబట్టి ఈ సాల పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఆయన యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. లేదంటే తామర పుష్పాలు, మందార పుష్పాలను కూడా విష్ణుమూర్తికి సమర్పించవచ్చు. అలా కనుక సమర్పించినట్టయితే ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారన్నమాట. విష్ణు ఆలయానికి ఈరోజు ఖచ్చితంగా వెళ్ళి ఉత్తర ద్వార గుంట వెళ్ళి విష్ణువుని దర్శించుకున్న వారికి ఆ చక్కటి యోగం అనేది కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక విష్ణు రూపాలు, విష్ణువు ఆలయానికి వెళ్ళేటప్పుడు అంటే గజస్తంభం దగ్గర ఏంటంటే దీపం పెట్టాలి. ఇంటి యజమానికి ఇలా దీపం పెట్టుకోవడం వల్ల ఏంటంటే సంపాదన పెరుగుతుంది, ఇంటి యొక్క యజమాని యొక్క ఆయుష్ పెరుగుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. విష్ణువుకు అంటే సంబంధించిన ఆలయ నూనెని పోసి ఒత్తులు వేసి దీపం పెడితే ఆ దీపం అనేది ఇంటికి మొత్తానికి కూడా ఒక రక్షక అంటే రక్షణలాగా కాపాడుతుంది.
ప్రమిదలో నువ్వుల.
ఆ భర్త ఆయుష్ని కూడా పెంచడానికి ఉపయోగపడుతుంది. సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దేవాలయాల్లో సహజ సిద్ధంగా ఏంటంటే మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా, కానీ ఈ mukkoti ekadasi రోజు మాత్రం విష్ణు ఆలయాల్లో రెండు కానీ నాలుగు కానీ ఇలా మన ఇష్టాన్ని బట్టి పదకొండు కానీ తొమ్మిది కానీ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు దగ్గరలో ఉండే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే చక్కగా ఈ నిష్ట నియమాలను పాటించండి. ఖచ్చితంగా ఏంటంటే విష్ణు ఆలయంలో గజస్తంభము దగ్గర కనుక ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే గుర్తుపెట్టుకోండి, భర్త ఆయుష్తో పాటు సంపాదన పెరిగి అది ఇంటికి రక్షణ కవచంలాగా మనని కాపాడుతూ మనకు కావలసినంత సంపాదనను ఇస్తుంది. అలాగే కాకుండా చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి కూడా అవకాశం ఉంటుందని వేదాలు పండితులు చెబుతున్నారన్నమాట. ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుందండి. కాబట్టి ఇది పరమ పవిత్రంగా భావించబడుతుంది. కావున ఈ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఇలా ఈ రంగు చీర కట్టుకొని ఇలాంటి విధి విధానాలను కనుక ఆచరించుకున్నట్టయితే జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి లక్ష్మీనారాయణ యొక్క దయతో మనకంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీ భర్త సంపాదనను పెంచండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మేము ఈ రంగు చీర కట్టుకుంటే మాకు అంటే భర్త సంపాదన ఎలా పెరుగుతుందని. ఎందుకంటేనండి భార్యే కదా భర్తలో సగము. భార్య చేసే అంటే పూజల వల్ల కూడా భర్తకు పుణ్యం లభిస్తుంది. మనకెంత పుణ్యమైతే కలుగుతుందో భర్తకు కూడా అంతే పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా మనం ఈ రంగు దుస్తులు ధరించి ఈరోజు ఉపవాసము ఉండి ఆ తర్వాత విష్ణువుని పూజిస్తాము. అలాగే లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా మనం ఆరాధిస్తూ ఉంటాము. విష్ణు రూపంగా భావించే అంటే నరసింహస్వామి కానీ అంటే ఇలా మనము కొంతమందిని ఆయన యొక్క రూపంలో ఉండే కొంతమందిని మనం పూజిస్తాము. రాముడిని కానీ విష్ణుమూర్తి ఇలా పూజిస్తూ ఉంటాం కదా. అలా పూజించినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన దుస్తులను ధరిస్తాం. కాబట్టి మనం ఈ రోజున ఇలా రంగు దుస్తులను ధరించి భర్త సంపాదన పెరగాలి, భర్త ఆయుష్ పెరగాలని ఏ స్త్రీ అయితే కోరుకుంటుందో వారికి ఖచ్చితంగా జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే తిరగనేది ఉండదు. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.